అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా చక్కటి మంగళహారతి పాటలు. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మనవి ఆలించి నను బ్రోవమమ్మా. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. విశ్వైకనాథుడేవి చేయునంట, విశ్వైకనాథుడేవి చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలచుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. నా తనువు నా తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మపై జన్మ వరకు. నా తనువు నా తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మపై జన్మ వరకు. నా ఒడలి అచలాంక్ష నీ పురము చేరి, నా ఒడలి అచలాంక్ష నీ పురము చేరి, నీ పాదముద్రతో నిగడాలి తల్లి, నీ పాదముద్రతో నిగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. విశ్వైకనాథుడేవి చేయునంట, నీ ఇంటి ముంగిట నిలచుండునంట, నీ ఇంటి ముంగిట నిలచుండునంట. నా ఒడలి ఉదకాంక్ష నీ వీడు చేరి నీ పాద పద్మములు కడగాలి తల్లి. నా ఒడలి ఉదకాంక్ష నీ వీడు చేరి నీ పాద పద్మములు కడగాలి తల్లి. నా తనువు తేజాంశ నీ గుడికి చేరి, నా తనువు తేజాంశ నీ గుడికి చేరి, నీ ముందు దివ్యగా నిడవాలి తల్లి, నీ ముందు దివ్యగా నిడవాలి తల్లి.
అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. నా తనువు మరుదంశని గుడికి చేరి నీ చూపు కొసలలో విసరాలి తల్లి. నా తనువు మరుదంశని గుడికి చేరి నీ చూపు కొసలలో విసరాలి తల్లి. నా తనువు గగనాక్ష నీ మనికి చేరి, నా తనువు గగనాక్ష నీ మనికి చేరి నీ నామగానాలు మొయ్యాలి తల్లి, నీ నామగానాలు మొయ్యాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. విశ్వైకనాథుడేవి చేయునంట, విశ్వైకనాథుడేవి చేయునంట, నీ ఇంటి ముంగిట నిలచుండునంట, నీ ఇంటి ముంగిట నిలచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా.